హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే కొద్దిగా డిఫరెంట్గా మనకు బగారా రైస్లో కానీ టమోటా రైస్లో కానీ చేసుకునే చికెన్ ప్లస్ ఆలు కర్రీ చేశానండి. చాలా టేస్టీగా అండ్ డిఫరెంట్ స్టైల్లో అయితే ఉంటుంది. సో ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే చెప్తాను. నేనైతే ముందుగా చికెన్ అయితే ఫ్రై చేసుకున్నానండి. ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయింది. సో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోనే మనము ఆనియన్స్ అయితే వేసేసుకోవాలండి. ఇక ఈ ఆనియన్స్ మనకు మంచి రంగు వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. సో చెప్పాను కదా, కొద్దిగా చికెన్ అనమాట తీసుకొని ఆల్రెడీ ఆయిల్లోనే ఫ్రై చేసి పెట్టేశాను. ఇదైతే కొద్దిగా పచ్చి కొబ్బరి అలాగే జీడిపప్పుతో పేస్ట్ అయితే తయారు చేసేసుకున్నాను.
అలాగే టమోటాలను కూడా పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను అనమాట. చికెన్ రెడీ చేసుకున్నాం కదా అలాగా. సో ఇందాక మనకు ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు అందులోకి నేను టమోటాల పేస్ట్ని అయితే వేసేసాను. ఇది కూడా మనకు పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఇందులోకి ఇంతకుముందు రెడీ చేసుకున్నాం కదా కొబ్బరి మరియు జీడిపప్పు పేస్ట్ అయితే వేసేసుకున్నాను. ఇది కూడా మనకు మొత్తం అన్నీ కలిపేలాగైతే చేసేసుకోవాలండి. ఈ విధంగా మనం చేసుకునేది రెస్టారెంట్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము. ప్రతి కర్రీలో వాళ్ళు జీడిపప్పు అయితే వేస్తూ ఉంటారు. సో ఇదైతే కొద్దిగా కస్తూరి మేతిని అయితే వేసేసుకున్నానండి. ఇవంతా కూడా వేసేసుకొని మొత్తం కూడా మనకు పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఆయిల్లోనే కుక్ చేసుకోవాలి. ఇదంతా కూడా నేను మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తున్నానండి. సో ఇప్పుడైతే ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని అయితే వేసేసుకుంటున్నాను. సో ఇదంతా వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇందులో మనం జీడిపప్పు వేసాం కాబట్టి అడుగనేది అప్పుడప్పుడు అంటుకుంటూ ఉంటుంది. సో మధ్య మధ్యలో ఇలాగా కలుపుకుంటూ ఉండాలండి. జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల మనకు కర్రీ అనేది కొత్తగా టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది అండ్ చాలా బాగుంటుంది కూడా ఇలా చికెన్ కర్రీలో వేసుకున్నప్పుడు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారము అలాగే ధనియాల పొడిని అయితే వేసేసుకున్నాను. సో ఇక ఇవి కూడా మనకు పచ్చివాసన పోయేంత వరకు ఇవి మొత్తం కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత అనేది క్లోజ్ చేసామంటే మనకు ఆయిల్ అనేది పైన తేలేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కూడా అలా తేలే వరకు మనం పెట్టేసుకోవాలండి. సో ఇలా చేసుకోవడం వల్ల మనకు కర్రీ అనేది కలిసి వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బగారా రైస్లో కానీ అలాగే తిరగబాతనం చేసుకుంటుంటారు కదా కుష్కా, అలాంటి రైస్లలోకి ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది అండ్ డిఫరెంట్గా కూడా ఉంటుంది. సో నేనైతే ఇందులో ఒక 4 వరకు జీడిపప్పులు వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో చూసారు కదా, అడుగు అనేది ఎంత కలుపుతున్నా కూడా ఒక పక్క అడుగు అనేది మాడిపోతూనే ఉంది. సో ఇప్పుడు ఇందులోకి నేను చికెన్ని ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులో వేసేస్తున్నాను. వేసేసుకొని ఇది కూడా మొత్తం ఒకసారి కలిపేసుకుంటున్నానండి.
నేను ఇక్కడ చికెన్ అనేది కొద్దిగా తీసుకున్నానండి, ఒక కాల్ కేజీ వరకు అలా ఉంటుంది. సో మొత్తం చూసారు కదా, మొత్తం చికెన్ అంతా కూడా ఈ మసాలాలో కలిసిపోయేలాగైతే మొత్తం కలిపేసుకోవాలండి. అలాగే ఇప్పుడు ఆలూను కూడా ఒక 2 ఆలూను అయితే ఉడకపెట్టుకొని ఇలా తోలు తీసేసుకున్నాను. సో వాటిని కూడా అయితే ఇందులో వేసేసుకున్నాను. వీటికి సాల్ట్ అనేది సరిపోకపోతే సాల్ట్ అనేది వేసుకోవాలండి. సాల్ట్ వేసేసుకొని మొత్తం ఈ మసాలా అంతా కూడా వీటికి పట్టి మనకు టేస్ట్ అయ్యేంత వరకు ఒక 10 నిమిషాలు అలాగే పెట్టేసుకోవాలి. దాని తర్వాత ఇందులోకి వాటర్ అనేది వేసేసుకోవాలండి. నార్మల్ వాటరే అండి, మనము ఎక్కువసేపు ఉండడం వల్ల అడుగు అనేది అంటుకుంటూ ఉంటుంది. సో అందుకని వాటర్ వేసి బాగా కలిపేసుకొని మూత అనేది క్లోజ్ చేసామనుకో మనకు ఇవి బాగా కుక్ అవ్వాలి, పచ్చివాసన కూడా అంతా పోవాలండి. కాబట్టి నేను వాటర్ అనేది ఒక గ్లాస్ వాటర్ పైనే వేసుకున్నాను. ఎందుకంటే ఇవి కుక్ అయ్యేసరికి మనకు కొద్దిగా అవుతుందన్నమాట. చిక్కగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సో మొత్తం వేసుకొని సాల్ట్ అనేది, కారం ఇవన్నీ సరిపోయలేదా చెక్ చేసుకోవాలండి. ఇవి బాగా ఇలా ఉడికే టైంలో ఇందులోకి గరం మసాలాని కొద్దిగా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా చికెన్ మసాలాను కూడా వేసుకోవాలండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేలాగైతే కలిపేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత మనం మూత అనేది క్లోజ్ చేసామనుకో మన కర్రీ అనేది బాగా చిక్కబడుతుందండి. సో చూసారు కదా, ఇలా చిక్కబడేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మనకు ఇంకొద్దిగా పులుసులాగా కావాలంటే కూడా ఇలా టైంలోనే మనం దించేసుకుంటే సరిపోతుందండి. అలాగే మనకు ముక్క అనేది ఉడికిందా లేదా బాగానే చూసుకొని మనం దించేసుకున్నా కూడా సరిపోతుంది. నేనైతే కొద్దిగా చిక్కగా అయితే బాగుందని ఇంకొంతసేపు అయితే కుక్ చేసుకుంటున్నాను. సో నాకైతే చూసారు కదా, చాలా చిక్కగా ఉందన్నమాట. ఇలా ఈ క్వాంటిటీలో ఉంటే సరిపోతుందండి. ఇది మనం చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. బటర్ నాన్స్ కానీ పుల్కా కానీ చేసుకొని ఇలాంటి కర్రీ చేసుకున్నారంటే చాలా టేస్టీగా రుచిగా అయితే ఉంటుంది. ఇంకా మరీ ముఖ్యంగా బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. సో నేనైతే చపాతీలోకి ట్రై చేస్తున్నాను. నైట్ టైంలో మనం చపాతీ చేసుకుంటూ ఉంటాము. సో అలాంటప్పుడు డిఫరెంట్గా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చపాతీలోకి ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా అయితే ఉందన్నమాట. సో చూసారు కదా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు రావాలంటే పక్కన గంట సింబల్ని అయితే ఆన్ చేసుకోండి. Thank you for watching.